Hi hello viewers, నమస్తే. చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో పెడుతున్నాను. సో మనకి ఇక్కడ ఈ వీడియోలో rust free taps అంటే ఫైబర్ ప్లాస్టిక్ ట్యాప్స్ ఇన్స్టలేషన్ చూపెట్టబోతున్నాను. సో ఇనిషియల్గా మేము ఒక stainless steel taps అని తీసుకున్నాము. బట్ అవి ఇక్కడ ఉండే హార్డ్నెస్, వాటర్లో ఉండే హార్డ్నెస్ వల్ల చాలా రస్ట్ పట్టేశాయి. సో దానికోసం మేము ప్లంబర్స్ని వెతికి చూసి ఎవరు బాగా చేస్తున్నారో చెక్ చేసుకొని వాళ్ళు కాల్ చేసి పిలిస్తే అట్ లాస్ట్ మాకు ఒక మంచి ప్లంబర్ దొరికాడు. సో ఆ ప్లంబర్ గారైతే చాలా బాగా చేశారనమాట. అతని నెంబర్ నేను డిస్క్రిప్షన్లో పెడతాను. ఇతను బీరంగూడ ఏరియాలో, లింగంపల్లి, చందానగర్ ఈ ఏరియాస్లో చేస్తూ ఉంటాడు. సో అతని ఇన్స్టలేషన్ ప్రాసెస్ కానీ అతని టెక్నిక్ కానీ చాలా బాగా నచ్చింది మాకు. చాలా బాగా చేశాడు కూడా. సో అది పక్కన పెట్టేస్తే మీ ఏరియాలో హార్డ్నెస్ కనుక చాలా ఎక్కువ ఉందనుకోండి వాటర్లో, మీరు ప్లాస్టిక్ ట్యాప్సే వాడండి, బెస్ట్. చూడడానికి చాలా బాగా కనబడతాయి అండ్ కాస్ట్ కూడా తక్కువ. Steel taps, stainless steel taps అయితే 2000, 3000, 4000 దాకా ఉన్నాయి మనకి, ఇంకెక్కువ కూడా ఉన్నాయి కంపెనీని బట్టి. బట్ ఈ ప్లాస్టిక్ ట్యాప్స్ మనకు స్టార్టింగ్ బెస్ట్ హార్డ్ ట్యాప్స్ అంటారు, అంటే hard duty, heavy duty taps అంటాం కదా, అవి మనకి 1400 నుంచి స్టార్ట్ అయ్యి 2000 లోపు మీకు దొరికేస్తాయి మనకి ప్లాస్టిక్వి. చాలా నచ్చాయి కూడా. అండ్ 1 ఇయర్ ఆ స్టీల్వి వాడి చాలా ఇబ్బందులు పడి స్కేలింగ్ వచ్చేసేసి లేకపోతే రస్ట్ పట్టేసి ఎంత సాఫ్ట్నర్ పెట్టుకున్నా సరే ఆ ఇష్యూస్ వస్తున్నాయి అన్నమాట. సో ఈ వీడియో చేయడానికి 2 reasons. One thing, taps ఎట్లా ఉండాలని చెప్పి ఇలాంటివి వాడాలని చెప్పడానికి, అండ్ మంచి ప్లంబర్ దొరికాడు, మీరు కూడా అతన్ని కాల్ చేసి అతనికి తోని ప్లంబింగ్ సంబంధించిన వర్క్స్ చేయించుకుంటారని. సో ఇదండి ఈరోజు వీడియోలో. సో ఇతని ఇన్స్టాలేషన్ నచ్చి ఉంటుంది, నచ్చితే అతనికి కాల్ చేయండి, అతనికి ఉపాధి దొరికినట్టు అవుతుంది. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేసుకోండి. అమెజాన్లో కూడా నేను ఇవి ఆర్డర్ పెట్టాను, సో ఆ లింక్స్ కూడా మీకు షేర్ చేస్తాను. అండ్ దీని వీడియో కూడా మీకు నెక్స్ట్ వీడియోలో పెడుతున్నాను అనమాట, ఎలా ఇన్స్టాల్ చేశాడు అతను అని చెప్పేసి. Thank you so much.